ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ముప్పై ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ముప్పై ఆరు. ఈ కీర్తనకు యెహోవా సేవకుడైన దావీదు కీర్తన అని పేరు రాయబడింది. ఇలాంటి పేరు రాయబడిన మరొక కీర్తన పదునెనిమిదవ కీర్తన. దావీదు శ్రమదినాలు గడిచిపోయాయి. సౌలు చనిపోయాడు. రాజ్యము దావీదు చేతికి వచ్చింది. దానితో పాటే శక్తి ప్రభావాలు కూడా వచ్చాయి. పద్దెనిమిదవ కీర్తన ఎప్పుడు రాయబడిందో మనకు తెలుసు. అయితే దానికి వ్యతిరేకంగా ఈ కీర్తన ఎప్పుడు రాయబడిందో మనకు తెలియదు. పద్దెనిమిదవ కీర్తన దావీదు శత్రువుల చేతిలో నుండి విడిపించబడిన తర్వాత రాసింది. కొందరు శత్రువులు యుద్ధం చేసి వేధిస్తే మరికొందరు మానసికంగా యుద్ధం చేశారు. ఈ కీర్తన రెండు భాగాలుగా ఉంది. ఒకటి, భక్తిహీనుడైన వాడు, వాడి లక్షణాలు. రెండు, రక్షించబడిన వ్యక్తి. రక్షించబడిన వ్యక్తి. భక్తిహీనుడు గూర్చి దావీదు ఆరు విషయాలు చెప్పాడు. మొదటి వచనం చదివితే, భక్తిహీనుని హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. దేవోక్తి అంటే దేవుడు సెలవిచ్చినది అని అర్థం. అతిక్రమము అనే మాటకు హెబ్రూలో తిరుగుబాటు చేయుట అని అర్థం. అంటే టోటల్గా వాళ్ళు ఎలా ఉంటారంటే, నా మాటే వేదవాక్కు అన్నట్టుగా ఉంటారు. నేను తప్పు చేసినా అది ఒప్పే అన్నట్టుగా ఉంటుంది వాళ్ళ ధోరణి. భక్తిహీనుడు తన అంతరంగంలో తిరుగుబాటు చేస్తాడు.
విశ్వాసి దేవుని వాక్యానికి ఇచ్చే స్థానాన్ని, విలువను భక్తిహీనుడు తిరుగుబాటుకు ఇస్తాడు. అబద్ధాలు చెప్పడం అతనికి ఇష్టం కనుక అబద్ధమాడే దురాత్మ అతనిలో ఉంటుంది. భక్తిహీనులు తమకిష్టం వచ్చినట్లుగా మాట్లాడడానికి, ప్రవర్తించడానికి ఇదే కారణం. దేవుని శిక్షకు వాళ్ళు భయపడరు. దేవుడు లేడని, ఒకవేళ ఉన్నప్పటికీ మనుషులతో ఆయనకు సంబంధం లేదని అంటారు. రెండవది భక్తిహీనుడి గర్వం. రెండవ వచనం చదివితే, వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. తను చేస్తున్న తప్పులు బయటపడడం లేదని వాడు తన్ను తానే పొగుడుకుంటాడు. తన పాపాల కొరకు లెక్క చెప్పాలనే భయం వాడికి ఏమాత్రం ఉండదు. తన విషయాల్లో దేవుడు జోక్యం చేసుకోడు అని అతిశయిస్తూ ఉంటాడు. దైవ భయం లేకపోవడం అంటే ప్రతి విధమైన దుష్టత్వానికి తలుపులు తెరవడమే. అయితే చివరకు అతని మూర్ఖత్వాన్ని, ఆ మూర్ఖత్వానికి వెల చెల్లించక తప్పదు. ఎందుకంటే మంచి చెడుల నిర్దేశిత ప్రమాణాలను దేవుడు తన గ్రంథంలో రాయించి ఉంచాడు. మనిషి ఆశలు, కోరికలు ఇవన్నీ బైబిల్లో రాయబడినటువంటి ప్రమాణాలతో సరిచూడకపోతే అతని బుద్ధి త్వరలోనే మందగిస్తుంది. ఈ దినాల్లో సమాజం బైబిల్ని విడిచిపెట్టి మనిషి యొక్క సొంత ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నందువల్ల తగిన మూల్యాన్ని చెల్లిస్తూ ఉంది. కొందరు వేసిన లెక్కల ప్రకారం అట అమెరికాలో పది మందికి ఒకరు ఖచ్చితంగా మానసిక రోగాల బారిన పడి ఆసుపత్రిలో ఉంటున్నట్టు. హత్యలు, అత్యాచారాలు, ద్వేషం, కక్ష, ఉగ్రవాదం, మారక ద్రవ్యాలు ఈనాటి మన సమాజంలో సర్వసాధారణంగా మారిపోయాయి. ద్వంద్వ విధానాలు, అర్థం లేని పోరాటాలు, అస్పష్టమైన అంశాలు ఇవన్నీ కూడా ఒత్తిడి పెరగడానికి దోహదం చేస్తున్నాయి. మనుషులు మంచి చెడ్డల విచక్షణ కోల్పోయిన ఫలితంగా మానసికంగా కృంగిపోయి పిచ్చివాళ్ళుగా మారిపోతూ ఉన్నారు. దేవుని నైతిక ప్రమాణాలు పాటించకుండా ఆయన వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే జ్ఞానాన్ని కోల్పోతాం.
దేవుని నీతి ప్రమాణాలను పాటించకుండా ఉంటే మనం గొప్ప ఉపద్రవాన్ని తెచ్చుకుంటాం. ప్రజలు అబద్ధపు స్వరాలే వింటారు. దేవుని స్వరానికి బదులుగా ఈ అబద్ధపు స్వరాలు అంతర్గత స్వభావంతో దేవుడు పాపానికి శిక్ష విధించట్లే విధించడలే అని చెప్పి మోసపుచ్చుతూ ఉన్నాయి. అది వారి దృష్టి ఎదుట ముఖస్థుతి చేస్తూ ఉందంట. మూడవది భక్తిహీనుని యొక్క పద్ధతి మనం చూస్తున్నాం మూడవ వచనంలో. వాని నోట వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు అని చదువుతున్నాం. దావీదు దినాల్లోనూ ఇప్పుడు మన దినాల్లో కూడా ఉన్నటువంటి నాస్తికత్వం యొక్క ఫలితం ఇది. నాస్తికత్వం అంటే తను తాను మోసం చేసుకోవడమే. మోసానికి తన హృదయాన్ని తెరిచి దేవుని నైతిక ప్రమాణాలను తిరస్కరించే వారికి అబద్ధాల్లో తప్పు కనిపించదు. మనుషులు ఎంతో సులువుగా అబద్ధాలు చెబుతూ ఉంటారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ సత్యవంతుల్లాగా ముఖం పెట్టి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మనం చూస్తే భక్తిహీనుని యొక్క గతం మూడో వచనం బి పార్ట్లో మనం చూస్తాం. మేలు చేయని వాడు మానివేసి ఉన్నాడు. బుద్ధి కలిగి ప్రవర్తించడం, మేలు చేయడం వాడు మానేశాడట. ఒకప్పుడు మేలు చేసిన వాడే అయితే ఇప్పుడు మానేశాడు. భక్తిహీనతను వాడు నేర్చుకుని అలవాటు చేసుకున్నాడు. ఒకప్పుడు తన జీవితాన్ని దేవునికి సమర్పించాడు, కానీ ఇప్పుడు అలా లేడు. ఇప్పుడు అలా లేడు. బుద్ధిహీనుడు దేవుడు లేడు అనుకుంటూ జీవితంలో పరుగులు పెడుతూ ముందుకు వెళ్తున్నాడు. తన సొంత వేదాంతానికి తానే బలైపోతాడు చివరికి. తర్వాత ఐదవదిగా మనం చూస్తే భక్తిహీనుల ప్రణాళికలు. నాలుగో వచనం చదివితే వాడు మంచం మీదనే పాపపు యోచనలు యోచించును. మంచం మీదనే పాపపు యోచనలు యోచిస్తాడు. రాత్రి వేళ నిద్రపోకుండా చెడు పనులు చేయడానికి ప్రణాళికలు వేస్తూ ఉంటాడు. తన చెడు కోరికలు నెరవేర్చుకోవడానికి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఏదో అకస్మాత్తుగా శోధన వచ్చి తప్పు చేయడం కాదు, తాను చేయదలుచుకున్నదే వాడు చేస్తాడు. ఆరోదిగా నాలుగో వచనం బీ పార్ట్లో మనం చూస్తే భక్తిహీనుని మార్గం మనం చూస్తాం.
వాడు కాని నడతలు నడుచువాడు, చెడుతనము వానికి అసహ్యము కాదు అంటాడు. కాని నడతలు నడుచువాడు. చెడుతనం అనే దానికి అర్థం మంచి నుండి తొలగిపోవడం అని. ఈ మాటకు అవినీతి, నీతి లేని మూర్ఖత్వం అనే అర్థాలు ఉంటాయి. ఒకప్పుడు మంచి చేసిన వాడు ఇప్పుడు దేవుని ప్రక్కన పెట్టి అసహ్యకరమైనటువంటి మురికిలో జీవిస్తూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి దావీదు భక్తిహీనుడి గురించి ఆలోచిస్తున్నాడు. ఈ కీర్తన చివరి వచనంలో వాని గతి ఎలా ఉండబోతుందో మనం చూస్తాం. రెండు, రక్షించబడిన వ్యక్తి పాపంలో జీవిస్తూ బుద్ధిహీనంగా జీవించేవాడిని గూర్చి ఆలోచించే కంటే మనం ధ్యానించడానికి మంచి విషయాలు కూడా ఉన్నాయి. రక్షించబడిన వ్యక్తి దేవుని కృపలో క్షేమంగా ఉండడం దావీదు చూస్తున్నాడు. కృప అనేది దేవుని సింహాసనపు మూడు స్తంభాలైనటువంటి నీతి, న్యాయము, బాధ్యత అనే వాటి మీద ఆనుకుని ఉంది. దేవుని సింహాసనం నీతితో కూడినటువంటిది, నీతితో కూడినటువంటిది. ఐదు ఆరు వచనాలు మనం చూస్తే, యెహోవా నీ కృప ఆకాశం అంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షం అంటుతున్నది. నీ నీతి దేవుని పర్వతముతో సమానము, నీ న్యాయవిధులు మహా అగాధములు. యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే అంటాడు. నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. దేవుని ప్రేమ ఆకాశమంత ఎత్తైనది, ఆయన విశ్వాస్యత అంతరిక్షం వరకు ఉంది. మరో విధంగా చెప్పాలంటే దాన్ని సరిపోల్చలేము. ఆకాశం ఎంతో ఎత్తులో ఉంది, అంతరిక్షానికి అంతం కూడా లేదు. ఆయన ప్రేమకు ఇది ఏది సాటిరాదు. అది ప్రత్యేకమైనది, వర్ణింప వీలు కానిది. విశ్వంలో ఇటువంటి ప్రేమ మరెక్కడా లేనే లేదు. ఆరో వచనంలో మనం చూస్తే, నీ నీతి దేవుని పర్వతంతో సమానము అంటున్నాడు. పర్వతం అనేది దానికి మార్పు లేని మార్పు లేనిది అని అర్థం. పర్వతం మార్పు లేదు అనడానికి స్థిరత్వానికి గుర్తు. మనం గుణపాలు, పార్లు, ట్రక్కులు, ట్రాక్టర్లు తెచ్చి కొండను తవ్వి సముద్రం చేయడానికి చాలా కాలం పడుతుంది. దేవుని నీతి కూడా పర్వతం వంటిదే. నువ్వు దాన్ని మార్చలేవు, కదల్చలేవు.
ఆయన నీతి కొలవలేనిది. అందుకే ఆరో వచనంలో అంటాడు బి పార్ట్లో, నీ న్యాయ విధులు మహాగాధములు, నరులను జంతువులను రక్షించేవాడు నీవే అంటున్నాడు. సముద్రంలోనికి వెళ్ళి దాన్ని కొలవడానికి మనం ప్రయత్నిస్తే అది అంత సక్సెస్గా చేయలేం మనం. కాబట్టి సముద్రం కంటే లోతైనది, ఆకాశం కంటే ఎత్తైనది ఆయన ప్రేమ. నీతితో కూడినటువంటి ప్రేమ అది అది ఎంతో ఎత్తైనది, ఎంతో వెడల్పోయినది, ఎంతో లోతైనది. దావీదు దాన్ని గ్రహించాడు. రక్షించబడిన వ్యక్తి దేవుని నీతిగల సింహాసనం ఆధారంగా చేసుకుని ఆ నీతిగల సింహాసనంలో ఉన్నటువంటి కృపా బాహుళ్యముల్లో క్షేమంగా ఉంటాడు, క్షేమంగా ఉంటాడు. ఇక్కడ దేవుని సింహాసనానికి ఆధారాలు చెబుతున్నాడు. మనకు అవసరమైనది ఏదైనా ఏదైనా సరే ఆయన సింహాసనం ఆ అవసరతను తీర్చగలిగినంత గొప్పది. ఏది మనకు సహాయం చేయకపోయినా ఆయన సింహాసనం మాత్రం సహాయం చేయక మానదు. మనకున్న గొప్ప వనరు అదే. లోకంలో ఉన్నటువంటి బ్యాంకులను, డబ్బును నమ్ముకోవడం కంటే దేవుని సింహాసనం నుంచి వచ్చే వనరులను నమ్ముకోవడం మేలు. మరి ఆయన సింహాసనం నుంచి వనరుల్లో, ఆయన సింహాసనం నుంచి వచ్చేటువంటి వనరుల్లో ఒకటి కృప. ఏడో వచనం చదివితే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించున్నారు. దావీదు ఇక్కడ ఎలోహీం అనే మాట వాడుతున్నాడు. ఎలోహీం అంటే మనుషులందరూ ఆయన నీడకు రావాలి, ఆయన నీడలాంటి వాడు, అంతటా ఉన్నవాడు అని అర్థం. యెహోవా అనే పేరు నిబంధనకు సంబంధించింది. ఆ పేరు ప్రత్యేకంగా ఇశ్రాయేలు నిబంధనకు, వాగ్దానానికి చెందినది. ఇక్కడ దావీదు ఎలోహీం అనేటువంటి సాధారణమైన పేరు వాడుతున్నాడు. ఎందుకంటే మనుషులందరూ ఆయన రెక్కల నీడకు రావాలి. అంతేకాకుండా దేవుని యొక్క ప్రేమను ఇక్కడ దావీదు సముద్రము, ఆకాశము, పర్వతాలతో పోలుస్తున్నాడు. అతని ఉదాహరణలు సృష్టి నుంచే తీయబడ్డాయి. ఆయనను సృష్టికర్త అయిన దేవుడు ఎలోహీం అంటున్నాడు.
నక్షత్ర మండలాన్ని సృష్టించగలిగినటువంటి దేవుని దేవుని మీద మనం నిశ్చింతగా ఆధారపడవచ్చు. ఆయన యందు మనం నమ్మిక ఉంచవచ్చు. ఆయన విడిచిపెట్టడు. అందుకే నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారంటున్నాడు దావీదు. దావీదు ఈ మాటలు రాస్తున్నప్పుడు కోడిపెట్టను తలుస్తున్నాడు అన్నమాట. తల్లి కోడి తన రెక్కల కింద డజనుకు పైగా ఉన్న తన పిల్లలన్నింటినీ దాచగలదు. ప్రమాదం పొంచి ఉన్నప్పుడు అవి తల్లి దగ్గరకు పరిగెత్తుకొచ్చి క్షేమకరమైనటువంటి ఆ రెక్కల్లో దూరిపోతాయి. సర్వశక్తుడైన దేవుని రెక్కలు మరెంతో గొప్పవి. తల్లి కోడి ఎంత బలహీనురాలో మనకు తెలుసు. బలహీనురాలైనటువంటి తల్లి కోడి తన పిల్లల్ని కాపాడగలిగినప్పుడు సర్వశక్తుడైనటువంటి దేవుడు ఇంకెంత బాగా తన రెక్కల చాటును మనకు ఆశ్రయం ఇవ్వగలడు? ఆ విషయాన్ని మనం గుర్తించాలి. ఆయన సింహాసనం సంతృప్తినిస్తుంది. నీ మందిరం యొక్క సమృద్ధి వలన, ఎనిమిదో వచనంలో, నీ మందిరం యొక్క సమృద్ధి వలన సంతృప్తి పొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలో నీవు వారికి త్రాగించుచున్నావు అంటారు. ఆనందం అనే పదానికి మూల భాషలో ఏదెను అని అర్థం. అంటే ఏదెనులో ఉండేటువంటి సంతోషం, మానవుడు పతనం అవ్వక ముందు ఏదెనులో ఎంత ఆనందంగా ఉండేవాడో ఆ ఆనందాన్ని దేవుడు మళ్ళీ విశ్వాసికి ఇవ్వాలని కోరుతున్నాడు. ఈ ఆనందం అనేది దేవుడు సృష్టించింది కదా. మనిషిని తృప్తిపరిచే శుద్ధమైన సంతోషాన్ని సాతాను మనకి ఇవ్వలేడు. మనిషిని ఆహ్లాదపరచడానికి సాతాను వేసే పథకాలన్నీ కూడా మరణమైనవే. ఈ లోక సౌఖ్యాలు, ఉల్లాసం ఇవి పెరిగే కొద్దీ వాటి వల్ల వచ్చే ఆనందం తరిగిపోద్ది అనమాట. అయితే విశ్వాసి సంతృప్తిగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. సంతోషంగా ఉండడానికి దేవుడు వ్యతిరేకి కాదు. పాపంతో వచ్చేటువంటి ఆనందానికి మాత్రమే ఆయన వ్యతిరేకి. పాపంతో వచ్చే ఆనందాన్ని సాతాను సరఫరా చేస్తాడు. దేవుడు మనకు ఆనంద ప్రవాహాలు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. ఈ సంతోషాలు పరలోకంలో సృష్టించబడి, ఉత్పత్తి చేయబడి అక్కడి నుంచే వస్తాయి. మనం వాటి వలన అద్భుతంగా సంతృప్తి పొందుతాం. పరలోక వనరులు ఎప్పుడు తరిగిపో, ఎప్పుడు తరిగిపో. ఇంకా ఆయన ఇచ్చేటువంటి వనరులు అద్భుతంగా రక్షిస్తాయి. తొమ్మిదో వచనంలో మనం చదివితే, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగు పొంది మేము వెలుగు చూచున్నాము అంటాడు. నీ యొద్ద జీవపు ఊట కలదు. జీవము మరియు వెలుగు ఈ రెండు నిజమైన ఆత్మీయ అనుభవపు గుర్తులు అనమాట. చీకటికి మరణానికి ఖచ్చితంగా వ్యతిరేకమైనవి. ఇటువంటి వాటిని బంగారు పలుకులు అనొచ్చు. అవి విలువైన రత్నాలు అన్నమాట.
వాటి నుండే యోహాను సువార్త తయారైంది. రక్షించబడిన వ్యక్తి దేవుని కృపా బాహుళ్యం మీద విశ్రాంతి తీసుకుంటాడు. దానికి దేవుని సింహాసనం నుండి ప్రవహించే నీతి వనరులు ఆధారమై ఉంటాయన్నమాట. ఇంకా మనం చూస్తే దేవుని సింహాసనపు బాధ్యతలు మనం చూస్తాం. నేను మీకు ఒక వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని నెరవేర్చే బాధ్యత నా మీద ఉంది. దానిని నేను నెరవేర్చలేకపోతే మీకు కీడు చేసిన వాడిని అవుతాను. అంతేకాకుండా అది నా వ్యక్తిగత జీవితానికి మచ్చ తెస్తుంది. దేవుని విషయంలో కూడా అదే వర్తిస్తుంది. ఆయన బాధ్యతను ఆయన నెరవేర్చకపోతే ఆయన మాట తప్పినవాడు అవుతాడు. కాబట్టి దేవుని సింహాసనపు బాధ్యతలు అవి ఎప్పుడు కూడా తప్పిపోనమాట. ఇంకా మనం చూస్తే పది పదకొండు వచనాల్లో, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము అంటున్నాడు. అంటే శాశ్వతంగా నీతిమంతుడిగా తనను తీర్చమని దావీదు దేవుని అడుగుతున్నాడు. మనకు అత్యంత తృప్తికరమైనటువంటి అంశం ఏంటంటే మన రక్షణ శాశ్వతమైనది. రక్షణ ఇచ్చిన తర్వాత దేవుడు దాన్ని మరలా లాగేసుకుంటే విశ్వాసికి హామీ ఏముంటుంది? విశ్వా విశ్వాసి యొక్క విశ్రాంతిని గురించి హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో వివరంగా చెప్పబడింది. సృష్టి తర్వాత దేవుడు విశ్రాంతి తీసుకోవడం వంటి విషయాలు అక్కడ రాయబడ్డాయి. యెహోషువ కనాను జయించిన తర్వాత యుద్ధాలు ఆగిపోయి దేవుని ప్రజలు విశ్రాంతి తీసుకున్నారు. కల్వరి విశ్రాంతి ధన్యకరమైనటువంటి విశ్రాంతి. పైన చెప్పబడినటువంటి విశ్రాంతి మానవ పాపము అవిధేయత వలన నెరవేరలేదు. కనానులో వారు పొందిన విశ్రాంతి కూడా శాశ్వతమైనది కాదు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు తర్వాత యుద్ధాలు చేశారు. అయితే దేవుడు తన కృపను పొడిగిస్తూనే ఉన్నాడు. దేవుని సింహాసనం మనకు హామీ ఇస్తుంది. దేవుని సింహాసనానికి ఉన్నటువంటి బాధ్యతలు కల్వరిలో స్పష్టంగా మనతో చెప్పబడ్డాయి. ఇంకా మనం చూస్తే శత్రువుల నుంచి కాపాడుతుంది దేవుని సింహాసనం. పదకొండవ వచనం మనం చదివితే, గర్విష్ఠుల పాదమును నా మీదకి రానీయకము, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకము అంటాడు. దేవుడు తన పరిశుద్ధులను కాపాడాలని దావీదు అడుగుతున్నాడు. ఇది కాపుదలకు భద్రతకు సంబంధించిన ప్రార్థన. మనం ప్రమాదాలతో నిండిన ప్రపంచంలో ఉన్నాం. నిజానికి మనం మనది కాని ప్రదేశంలో ఉంటున్నామని చెప్పాలి.
మన మీద దాడి చేస్తున్నటువంటి వాడు సాతాను, అపవాది. తన బలమంతటితో ప్రతి విధమైన సమస్యను, కష్టాన్ని మన మీదకు పంపుతున్నాడు. వాటి నుండి దేవుడు తన ప్రజలను రక్షించాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఆఖరిగా భక్తిహీనుల గురించి రాయబడింది పన్నెండవ వచనంలో, ఇదిగో అదిగో పాపం చేయవారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు. భక్తిహీనులకు తీర్పు వస్తుంది. దావీదు ఈ విషయంలో ఎంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాడంటే, అవన్నీ గతంలోనే జరిగిపోయాయి. అదిగో పాపం చేసిన వారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకపోతున్నారు అంటున్నాడు. తాను ఆ దృశ్యాన్ని చూస్తున్నట్టుగానే చెప్తున్నాడు. పరిశుద్ధుడు మరియు పాపి తాను చేస్తూ ఉన్న తప్పు కాదని, అంతానే అంతా బాగానే జరుగుతుందని అనుకుంటూ భక్తిహీనుడు సాతాను అందిస్తున్నటువంటి రుచి లేని నిరాశను మిగిల్చే అల్పకాల పాపభోగాల్లో మునిగిపోతూ ఉన్నాడు. ఎందుకంటే అతడు దేవుణ్ణి తన తలంపుల్లో నుండి, హృదయంలో నుండి తీసేశాడు. కాబట్టి అతడు సరిగా ఆలోచించలేకపోతున్నాడు. అయితే పరిశుద్ధుడు రెండు వైపులా ఉండే ఈ లోకంలోనూ పరలోకంలో కూడా లాభాన్ని పొందుతాడు. పరిశుద్ధుడు రెండు వైపులా లాభాలు పొందుతాడు, ఒకటి లోకంలో, పరలోకంలో కూడా. అతనికి దేవుని నీతి, వనరులు, సింహాసనపు కాపుదల వెనుదనుగా ఉన్నాయి. నిత్యత్వం వరకు అవి తోడుగా ఉంటాయి. అయితే భక్తిహీనులు పడిపోతారు, కూలిపోతారు. వాళ్ళు తిరిగి లేవలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.